హాయ్ అండి, welcome to Tejlu kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి వీడియోలో శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే పూర్ణం బూరెలను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి నేను చెప్పిన ప్రాసెస్ లో కనుక చేస్తే మీరు ముందు రోజు ఎటువంటి ప్లానింగ్ లేకుండా అప్పటికప్పుడు ఈజీగా అలాగే క్విక్ గా రెడీ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ముప్పావు కప్పు దాకా పచ్చి శనగపప్పును తీసుకుని రెండు నుంచి మూడు సార్లు వాష్ చేసేసి రెండు కప్పుల వాటర్ ని యాడ్ చేసుకుని ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోండి. థర్టీ మినిట్స్ తర్వాత దీన్ని ఒక ప్రెషర్ కుక్కర్ లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పప్పు పొంగకుండా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ని యాడ్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి అందులోని ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూస్తే పప్పు అనేది ఎక్కడా కూడా పలుకు అనేది లేకుండా ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు అందులోని ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా డ్రైన్ చేసేసుకొని పప్పుని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అందులోకి ఒక కప్పు దాకా బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ ని ఒక పాన్ లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి, అలాగే రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఇది కాస్త దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలి. అండ్ అలాగే కలపడం మాత్రం అస్సలు మిస్ చేయకండి, ఎందుకంటే శనగపప్పు కదా అడుగు పట్టేస్తుంది అనమాట. కాసేపటి తర్వాత పిండి అనేది పాన్ నుంచి ఇలా సపరేట్ అవుతూ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందండి. నాకైతే ఇక్కడ దీనికి సుమారుగా పది నిమిషాలు టైం పట్టింది. నెక్స్ట్ ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్యాన్ అంచులకి ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఇది పూర్తిగా చల్లారిపోయే వరకు అలా వదిలేయండి. ఇది పూర్తిగా చల్లారాక చూసారంటే పిండి అనేది కాస్త గట్టిపడిపోయి ఉంటుందండి. ఇప్పుడు అంతా ఓసారి కలిపేసుకొని అందులో నుంచి కాస్త పిండి ముద్దను తీసుకొని చిన్న చిన్న బాల్స్ గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ పూర్ణం బాల్ సైజ్ అనేది మీరు ఏ సైజ్ లో అయితే పూర్ణం బూరెలు కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి తీసుకోండి. నేనైతే చిన్న చిన్నవిగానే రెడీ చేసుకుంటున్నాను. ఇలా అన్ని బాల్స్ ని కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లో ఒక కప్పు దాకా మైదా పిండిని తీసుకొని అందులోకి చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా కాస్త బెల్లాన్ని వాటర్ లో కరిగించేసుకొని అది కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ ని మైదా పిండిలో యాడ్ చేసుకోవడం వల్ల తినేటప్పుడు చప్పగా లేకుండా కాస్త తీయ తీయగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఎగ్జాక్ట్ గా ఇలా ఉండాలన్నమాట. ఇలా కాకుండా కాస్త పల్చగా అయినా కూడా పూర్ణాలు ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. సో పల్చగా అయిపోతే కాస్త మైదా పిండిని యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకోండి. నెక్స్ట్ ఒక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ని వేసుకొని ఆయిల్ ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్ లోకి అడ్జస్ట్ చేసి ఇలా పూర్ణాన్ని మైదా పిండిలో వేసేసుకొని పైన కాస్త పిండితో కోట్ చేసుకొని జాగ్రత్తగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోండి. ఇలా కోట్ చేసుకునేటప్పుడు ఎక్కడా కూడా పూర్ణం బయటకు కనిపించకుండా జాగ్రత్తగా కోట్ చేసుకోవాలి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలానే మిగతా బాల్స్ ని కూడా జాగ్రత్తగా కోట్ చేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే బాండీలో ఎక్కువ పూర్ణాలు వేసేసి ఓవర్ క్రౌడ్ చేయకండి. ఒక ఫోర్ టు ఫైవ్ వేసుకొని ఒకసారిగా ఫ్రై చేసుకొని తర్వాత నెక్స్ట్ టర్న్ లో మిగతా వేసుకోండి. అండ్ అలానే ఇవి వేసిన వెంటనే కదపకుండా ఈ పైన వచ్చే నురగంతా కూడా కాస్త తగ్గాక అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఇవి చక్కగా వేగిపోయి గోల్డెన్ కలర్ లో ఎక్కడా పగుళ్ళు అనేవి లేకుండా చక్కగా వచ్చేసాయి కదా. ఇక ప్లేట్ లోకి తీసేసుకొని నైవేద్యం కింద పెట్టేసుకోవచ్చు. అంతేనండి, ముందు రోజు పప్పులు అవి నానపెట్టుకోకుండా సింపుల్ గా చేసే ఈ poornam boorelu మీకు అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మరిన్ని మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.